మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. ఈరోజు బైబిల్ గ్రంథంలో పద్దెనిమిదవ కీర్తనలో ఉన్న ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందామండి. రాత్రికాల సమయంలో ఎందుకు దాని మీదకి నాకు ఆ పద్దెనిమిదవ కీర్తన మీదకి నాకు మనసు పోయింది. అది రాసింది దావీదు కదా, రచయిత దావీదు కదా. అందులో నాకు ప్రధానంగా చాలా ఉన్నాయి, కానీ నాకైతే నాలుగే చాలా మనసుకి నెమ్మది అనిపించింది నాకు. ఎందుకంటే ఆ వాటిలో గుండా, ఆ నాలుగు సంగతుల్లో గుండా దావీదు ప్రయాణం చేసినట్లుగా ఈ పద్దెనిమిదవ కీర్తన మనకి స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అదేంటంటే, మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు, మంచి సందేశం ఇది. నేను నేర్పట్లేదు మీకు, నేను ధ్యానం చేసిన వాటిని నేను మీతో పంచుకుంటున్నా. నేను పెద్ద మరలా అదేదో పెద్ద మేధావునని అట్లా అనుకోమాకండి మీరు దయచేసి ఎప్పుడు కూడా. నేను ఎందుకు పెడుతున్నానయ్యా వీడియోలు అంటే, నాకు వచ్చినటువంటి నేను ధ్యానం చేసినవి మీకు కూడా పెడితే మీరు కూడా ధ్యానం చేస్తారు, మీకు కూడా కొన్ని తలంపులు వస్తాయన్న ఉద్దేశంతో పెడుతున్నాను నేను. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చూ చూడండి, మనం గమనిస్తే పద్దెనిమిదవ కీర్తన ఒకటి నుంచి పద్దెనిమిది మనం చూసుకుంటే అక్కడ దేవునికి ప్రార్థన చేస్తే విడిపిస్తాడని మనకి అక్కడ సంగతి అర్థమవుతూ ఉంది. ఒకటవ అధ్యాయం నుంచి ఒకటవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం దాకా పద్దెనిమిదవ అధ్యాయంలో మనం దేవునికి ప్రార్థన చేస్తే విడిపిస్తాడన్న సంగతులు అక్కడ మనకి బయలుపడతాయి. మరి వాస్తవానికి దావీదు జీవితంలో జరిగినటువంటి సంభవాలు ఆయన ఆ పద్దెనిమిదవ కీర్తనలో లిఖించాడు, అవునా కదా? ఎన్నో మార్లు ఆయన ప్రార్థన చేసినట్లు కూడా మనము గమనించగలుగుతాం. సౌలు ద్వారా తరమబడుతున్నప్పుడు ఏమండి ఎన్నో మార్లు ప్రార్థన చేశాడు. సౌలుకి దావీదు అపకారం ఏం చేయలేదు, కానీ ఉపకారమే చేశాడు. కానీ విషపు చూపు నిలిపింది దావీదు మీద సౌలు. ఎన్నో మార్లు సౌలు దావీదుని తరమాలని చూశాడు, ప్రయత్న తరిమాడు, ఈటితో చంపాలని చూశాడు. కానీ దేవుడే తన యందు తప్పించినట్లుగా కూడా మనం చూడగలుగుతాం. అందుకే ఆయన ప్రార్థన చేస్తే విడిపిస్తాడు అన్నట్లుగా ఆయన ఒకటో వచనం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం దాకా వాటి గురించి ప్రస్తావన అందులో రాయడం జరిగింది. ఈనాడు మనం కూడా ఏ బంధకాల్లో ఉన్నా సరే ఒకటే మనం ప్రార్థన, మొదటి సంగతి ప్రార్థన. ప్రార్థన దేవునికి ప్రార్థన చేస్తే దావీదుని విడిపించినట్లుగా నిన్ను నన్ను, అది మొండి సమస్యలైన ఏ సమస్య అయినా సరే మనల్ని విడిపించడానికి ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన సమర్థుడు. ఆయన దావీదుకి దేవుడు కాదు, మనకు కూడా దేవుడే.
ఒక షాలేంరాజు గారికే దేవుడు కాదు, మనకు కూడా దేవుడే. ఒక యేసన్న గారికే దేవుడు కాదు, మనకు కూడా దేవుడే. మనము కూడా ఏ స్థితిలో ఉండి మనము తరమబడుతున్నామో, ఏ వేదనల ద్వారా, ఏ శోధనల ద్వారా వేధించబడుతున్నామో, శోధించబడుతున్నామో, ఏ బాధల ద్వారా బాధించబడుతున్నామో, వీటి వీటన్నిటికీ ఒకటే చిట్కా ప్రార్థన. నేను చేస్తున్నాను ఆల్రెడీ ప్రార్థన. మీరు కూడా ఆ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నువ్వు ఏ స్థితిలో సరే, భౌతికపరమైన శత్రువు కావచ్చు, ఆత్మపరమైన ఆత్మీయంగా మనం చూసుకుంటే కొంతమంది శత్రువులు మనకు ఉంటారు, అపవాది. ఏ ఏ శత్రువైనా సరే ఖచ్చితంగా ప్రార్థన చేస్తే విడిపిస్తాడు అని ఒక దావీదేంటండి, పౌలును విడిపించలేదా? పేతురుని విడిపించలేదా? ప్రార్థన, స్తుతి. సో మనకి నేర్పిస్తున్న మొట్టమొదటి పాఠం ఏంటంటే పద్దెనిమిదవ అధ్యాయంలో ఒకటి పద్దెనిమిది దాకా దేవునికి ప్రార్థన చేస్తే విడిపిస్తాడన్న సంగతి నాకు అర్థమైంది. తర్వాత దేవునికి లోబడితే కనికరిస్తాడు అని అదే పద్దెనిమిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం దాకా నాకు అర్థమైంది. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఏడు వచనాలు చదువుకుంటే కనికరిస్తాడంట. దేవునికి లోబడితే, లోబడాలి, లోబడాలి, లోబడాలి. సౌలు తరుముతున్నంత కాలము దావీదు దేవుని దగ్గర వినయం విధేయత చూపించి కూర్చొని ప్రార్థన చేశాడే కానీ ఏనాడు కూడా అసలు నేనేం పాపం చేశాను, నువ్వు అడ్డు తప్పుకోయా, నేను సౌలుని వేసేస్తానని చెప్పేసి అనలా. తరిమిన ప్రతిసారి యోనాతాను దగ్గర నుంచి, సౌలు కుమారుడైన యోనాతాను దగ్గర నుంచి, యోనాతాను దావీదు ఫ్రెండ్ కదా, సమాచారం పొందుకున్నంత వరకు కూడా తర్వాత కూడా దేవునికి దావీదు లోబడే ఉన్నాడు. మీరు గమనించుకోండి, సమూయేలు గ్రంథం మీరు చదువుకుంటే మీకు స్పష్టంగా అర్థమవుతాయి సమూయేలు గ్రంథంలో కూడా. ఏమండి, చాలా ఎంత ప చక్కగా లోబడతాడంటే ప్రతీది ప్రతీది ఆయన్ని కనుక్కొనే చేస్తాడు. అందుకని దావీదు నా చిత్తానుసారమైన మనసు కలిగిన వాడు, నా హృదయానుసారుడు అని దావీదుకి దేవుడు ఆ టైటిల్ ఇచ్చేశాడు. అంటే దేవునికి లోబడితే, ఒకటి ప్రార్థన చేస్తే విడిపిస్తాడు, రెండు లోబడితే కనికరిస్తాడు. కనికరిస్తాడని మనకి ఇక్కడ స్పష్టంగా పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం దాకా, అంటే పద్దెనిమిదవ అధ్యాయం మొత్తం యాభై వచనాలు మొత్తం నేను వాటిని డివైడ్ చేసుకుని చెప్తున్నాను మీకు. తర్వాత దేవుణ్ణి ఆశ్రయిస్తే శక్తిని ఇస్తాడని అదే పద్దెనిమిదవ అధ్యాయంలో నలభై ఆరో వచనం నుంచి యాభై యాభై వచనం మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు మీరు నలభై ఆరు నుంచి యాభై యాభై వచనం మీరు చూసుకోవచ్చు. దేవుణ్ణి ఆశ్రయిస్తే శక్తిని ఇస్తాడంట. దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రతీది సౌలు ద్వారా తరమబడుతున్న ప్రతిసారి దేవుని ఒక కొండ గుహలాగా చేసుకున్నాడు దావీదు, ఒక అదుల్ల గుహలాగా చేసుకున్నాడు దావీదు. దేవుని ఒక కోటగా చేసుకున్నాడు. ఇంకెవరిని యోనాతాన్ని ఆశ్రయించలేదు ఏమండి, లేకపోతే మరొకరిని మరొకరిని ఆశ్రయించలా. దేవుణ్ణి ఒక కొండగా, దేవుణ్ణి ఒక కోటగా, దేవుణ్ణి ఒక గుహగా, దేవునిలోనే ఇంకా నాకు జీవం ఉంది, దేవుణ్ణి దాటిపోతే ఇక నా పరిస్థితి ఇంక అంతే సంగతి అన్నట్లుగా దేవుడు ఆ దావీదు గ్రహించి దేవుణ్ణి ఆశ్రయించాడంట. దేవుణ్ణి ఆశ్రయించాడంట. యిర్మీయాలో ఒక మాట అంటాడు, నరులను తనకు ఆధారంగా చేసుకొని వారి మనసును దేవుని మీద నుంచి తిప్పుకుంటే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారని నేను మొన్న ఒక మెసేజ్ కూడా పెట్టాను నేను. కానీ తరమబడుతున్నంత వరకు దావీదు బాధపడ్డాడు. కానీ ఏనాడు కూడా దేవుడు నాకు ఎందుకు ఇలా చేశాడు అని, దేవుడు నాకు ఎందుకు అని, నాకెందుకు ఈ భక్తి అని ఏనాడు కూడా దావీదు దేవుడిని దూషించలేదు. దేవుడికి దూరంగా పారిపోలా. దేవుడినే గట్టిగా పట్టుకున్నాడు. దేవుడినే గట్టిగా పట్టుకొని చివరికి విజయాన్ని సంపాదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆశ్రయిస్తే వచ్చే లాభం ఏంటి? శక్తినిస్తాడు. శక్తిని శక్తిని ఆశ్రయిస్తే ప్రతిదానికి దేవుణ్ణి అడుగుతాడు. ప్రతి ప్రతిదానికి దేవుణ్ణి చేసేదా లేదా అని అడుగుతాడు. వాళ్ళ మీదకి యుద్ధానికి పోయేదా లేదా, ఇప్పుడు దాగు, ఇప్పుడు కొన్నాళ్ళు దాక్కో అంటే దాక్కుంటాడు. ఇప్పుడు వెళ్ళు దావీదు అంటే వెళతాడు. ఆశ్రయిస్తాడు, శక్తిని పొందుకుంటాడు కదా. ఈనాడు ఆశ్రయించే ఆ బుద్ధి, దేవునికి లోబడే బుద్ధి, దేవునికి స్తుతించే బుద్ధి మనలో ఉందో లేదో కూడా మనము చూసుకోవాలి. ఇది మూడవ సంగతి. నాకు నేను ధ్యానం చేస్తే నాకు అనిపించిందండి. తర్వాత దేవుడిని స్తుతిస్తే హెచ్చిస్తాడు. అందులోనే ఉండిద్ది నలభై ఆరు నలభై ఆరు నుంచి యాభై వచనాలు. అందులోనే శక్తినిస్తాడు, హెచ్చిస్తాడు. దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుణ్ణి తనకు ఆధారంగా, దేవుణ్ణి తనకు నిలయంగా, దేవుణ్ణి ఒక గురిగా, ఒక గమ్యంగా పెట్టుకొని ఎవరైతే స్తుతిస్తారో హెచ్చిస్తాడు ఆయన. ఆల్రెడీ ఆయన హెచ్చించినట్లు కూడా మనం గమనిస్తాం. సౌలు కుటుంబం అంతకంతకు నేరసిల్లిందంటే రెండవ సమూయేలు గ్రంథంలో ఉంటుంది. దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లింది, ప్రబలింది అంటే రెండవ సమూయేలు గ్రంథంలో ఉంటుంది. సౌలు కుటుంబీకులకి దావీదు కుటుంబీకులకి తరతరాలు యుద్ధం జరుగుతూ ఉంటే సౌలు కుటుంబం నానాటికి నీరసించిపోయింది. క్రమక్రమంగా దావీదు కుటుంబం అంతకంతకు ప్రబలింది, హెచ్చించాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. తరమబడుతున్న ఆ శోధనలు, వేదనలు, కత్తిపోటు మాటలు, ఏమండి విలువలేని మాటలు, తిరస్కరించిన జీవితం దావీద్ది. చివరికి తరమబడ్డాడు. అవే కలకాలంగా లేవు. కానీ ఒక సమయం వచ్చింది, దేవుణ్ణి ఆశ్రయించాడు, స్తుతించాడు, దేవుడికి లోబడ్డాడు, దేవుణ్ణి ప్రార్థించాడు. చివరికి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడండి? సౌలుని ప్రక్కకు నెట్టి దావీదుని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి స్తుతిస్తే ఆ స్థితిగతులు మారిపోతాయని కూడా దేవుడు నాకు ఇచ్చిన ఒక పాటలో కూడా నేను రాయడం జరిగింది. దేవుని స్తుతిస్తే స్థితిగతులు మారిపోతాయని. కాబట్టి ప్రభునందు పిల్లరా, ఈ నాలుగు సంగతులు నాకు పద్దెనిమిదవ కీర్తనలో ఉన్న ఈ ప్రత్యేకత నాకు అర్థమైంది. దేవుడిచ్చిన కృపాది నేను ధ్యానం చేసినప్పుడు నాకు అలా అనిపించింది నాకు. మీరు ధ్యానం చేయండి. ఉన్నదే యాభై వచనాలు, బాగా చదవండి. సో ఈ నాలుగు సంగతులు ఒక దావీదులోనే కాదు, నీలో నాలో సార్వత్రిక సంఘములో నెరవేర్చునుగాక. ఆమేన్. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. నా కొరకు ప్రార్థించండి.